నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ఓల్డ్ బోయిన్పల్లి భాజపా సీనియర్ నాయకులు మరియు ఓల్డ్ బోయిన్పల్లి one one nine division contested corporator ఏనుగుల తిరుపతి యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భాజపా నూతన కార్యాలయాన్ని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ వడ్డేపల్లి రాజేశ్వరరావు గారు పాల్గొన్నారు. స్థానిక డివిజన్ నాయకులు ఈటెల రాజేందర్ గారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం నూతన కార్యాలయం ముందు ఏర్పాటు చేసిన పార్టీ జెండాను ఆవిష్కరించి పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నూతన కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఓల్డ్ బోయిన్పల్లి ప్రజల సమస్యలకు వారధిగా కార్యాలయంలో సేవలు అందించనున్నట్లు తెలిపారు. హైదరాబాద్ నగరంలో భాజపా అత్యంత పటిష్టంగా ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. హైడ్రా పేరిట హస్మత్పేట్ చెరువు సమీప ప్రాంతాల ప్రజలను ప్రభుత్వం భయభ్రాంతులకు గురి చేస్తే వారికి అండగా భాజపా నిలిచిందని గుర్తు చేశారు. గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పూర్తిగా భ్రష్టు పట్టించిందని, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కేవలం పదహారు నెలల్లోనే ప్రజల విశ్వాసం కోల్పోయిందని స్పష్టం చేశారు. భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసే దిశగా ఈ కార్యాలయం నుండి కార్యాచరణ ప్రారంభం కావాలని ఆయన ఆకాంక్షించారు. కార్యక్రమంలో జిల్లా convener S Mallareddy, Kukatpally assembly incharge Madhavaram Kantharao, assembly convener Srikanth Rao, జిల్లా ఉపాధ్యక్షులు శంకర్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు భారీగా హాజరయ్యారు. కార్యాలయం ద్వారా ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరించాలని స్థానిక నాయకులకు వడ్డేపల్లి రాజేశ్వరరావు సూచించారు.
ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి హైదరాబాద్లో చాలా స్ట్రాంగ్ ప్లేస్ ఉన్నటువంటి హైదరాబాద్ నగరం, ఈ హైదరాబాద్ నగరంలో అతి స్ట్రాంగ్గా ఉండేటువంటి పార్టీ కూకట్పల్లి నియోజకవర్గం. కూకట్పల్లి నియోజకవర్గం మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ పట్టుకొమ్మలాగా ఉంది. పర్మనెంట్ ఆఫీస్తో ఈ రాష్ట్రానికి ఎక్కడ స్ఫూర్తినివ్వాలన్నా, ఎక్కడ ప్రోగ్రాం ఇవ్వాలన్నా కూడా కూకట్పల్లి నుంచే స్టార్ట్ చేసేటువంటి గొప్ప సాంప్రదాయం ఉన్నటువంటి నియోజకవర్గంలో ఈరోజు బోయిన్పల్లి కూకట్పల్లి నియోజకవర్గంలో భాగం కాబట్టి ఈ డివిజన్ కార్యాలయాన్ని, పార్టీ కార్యాలయాన్ని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. మా జిల్లా పార్టీ అధ్యక్షులు మల్లారెడ్డి గారు, కాంతారావు గారు, వడ్డేపల్లి రాజు గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా తిరుపతి లోకల్ లీడర్ ఈరోజు ఇక్కడ పార్టీ కార్యాలయాన్ని ఆవిష్కరించుకున్నది నిత్యం మా స్థానిక నాయకులు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు ఒక రేషన్ కార్డు కావాలన్నా, ఒక డబుల్ బెడ్రూమ్ కావాలన్నా, ఇక్కడ మురికి కాలువలు బాగుపడాలన్నా, తాగే నీళ్లు రావాలన్నా, ఎక్కడ ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా ఆ ప్రజానికానికి మేము ఉన్నామనేటువంటి భరోసా ఇచ్చేటువంటి కేంద్రమే ఇవాళ ఇక్కడ ఓపెన్ చేసుకున్న కేంద్రం. కాబట్టి నేను ఈ ప్రాంత ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఎక్కడ ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా మా దృష్టికి తీసుకురండి, మీ బిడ్డలుగా మేము మీకు తోడుగా అండగా ఉంటామని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇప్పటికే మీరు చూస్తున్నారు, పక్కకే ఇదే డివిజన్లో హస్మత్పేట చెరువు ఉన్నది. ఎన్నో సంవత్సరాల క్రితం వెలిసిన బస్తీలను, కాలనీలను, ఈవెన్ ఆనాడు లేఅవుట్లు చేసుకున్నటువంటి ఇళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి హైదరాబాద్ ఎంత వేదన గురి చేసిందో మనం చూశాం. ఇవాళ హైదరాబాద్లో కూల్చే ఇళ్ళ కాడ, ఇవాళ హైదరాబాద్తో జరుగుతున్న దౌర్జన్యాల కాడ ఇవాళ అడ్డముండి కొట్లాడిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ సామాన్యులు వేసుకున్న బస్తీలలో, గుడిసెలలో సర్కార్ కన్నెర్ర చేసి వాళ్ళ కూలగొట్టే ప్రయత్నం చేసినాడు. వాళ్ళకు అండగా ఉన్నటువంటి పార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే హైదరాబాద్ నగరంలో వెలిసినటువంటి బస్తీలు, అది వాజ్పేయి నగర్ కావచ్చు, అది దీన్ దయాళ్ నగర్ కావచ్చు, అది నరేంద్ర గాంధీ నగర్ నగర్ కావచ్చు, ఇవాళ బాలాజీ నగర్ అయినా, ఇట్లాంటి అన్ని అనేక పేదలకు అరవై గజాలు, ఎనభై గజాలు, వంద గజాల జాగలిచ్చి ఆదుకున్న పార్టీగా ఇక్కడ ఉంది. కాబట్టి ఇవాళ మరొకసారి హైదరాబాద్ ప్రజానికాన్ని నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, పార్టీ మీ ఇళ్ళ కోసం కొట్లాడుతుంది, పార్టీ మీ ఇళ్ళ జాల కోసం కొట్లాడుతుంది, పార్టీ మీ ఎక్కడ అన్యాయం జరగకుండా కూడా మీ వెంట ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ రాబోయే కాలం జిహెచ్ఎంసీలో రేపు ఎగిరే జెండా గత ఎన్నికల్లోనే నలభై ఎనిమిది డివిజన్లు గెలుచుకొని ఒక అజేయమైన శక్తి ఎదిగింది భారతీయ జనతా పార్టీ. రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఆఫీసు మీద ఇవాళ భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరైపోతుందని చెప్పి నేను మనవి చేస్తాను. రాబోయే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రజల చేత చీకుట్టించుకోబడి, ప్రజల చేత అసహించుకోబడి ఇలా పాతిరేయబడ్డ పార్టీ. కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంలోనే ఇది వద్దు ఈ పార్టీ అని చెప్పి మేము చెప్పడం కాదు, స్వయంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే నాయకులే మాట్లాడుకున్న మాట ఏంటంటే మా పార్టీ ఇంకో పదేళ్ల వరకు కూడా ఖతమైపోయింది, రేవంత్ రెడ్డి గారి ముసుగులో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా పార్టీకి భవిష్యత్తు లేకుండా పోయిందని చెప్పి వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రజల క్షేత్రంలో గెలిచిపోయిన పార్టీ కాబట్టి రేపు ప్రజల చేత ఆశీర్వదించబడి గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ జంట నగరాల్లో ఉన్న ప్రజలు మా మీద విశ్వాసం ఉంచండి, మా మీద విశ్వాసం ఉంచండి, మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి మేము వేడుకుంటున్నాం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.